అధికారంలో ఉన్నా కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో విభేదాలు తీవ్ర స్థాయిలో ఉన్నాయా? రేవంత్ సర్కార్ చేపట్టిన ఏడాది పాలన సంబరాలు సొంత నాయకులకే రుచించడం లేదా? ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయంటే అర్థం పరమార్థం ఉందనుకోవచ్చు. హస్తం నేతలే దూరంగా ఉండటంలో గాఢార్థమేంటో అవన్నీ ఏలిన వారికే తెలియాలనే గుసగుసలకు సౌండ్ పెరుగుతుంది. ఇదంతా ఎందుకంటారా? కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఏడాది పాలన ఉత్సవాలలో లుకలుకలు బయటపడుతున్నాయి. ఆ డీటెయిల్స్ చూద్దాం. రేవంత్ సీఎం అయ్యి సంవత్సరమైన సందర్భంలో ధూమ్ధామ్గా ఏడాది పాలన సంబరాలు ప్రభుత్వం చేస్తుంది. ఇది మా పాలన తీరు, హామీల అమలు, ప్రజల సంతోషానికి ఆనవాళ్లు అన్నట్లు వేడుకలు చేసుకుంటూ ఉంటే ఆ సంబరాలకు ఓ ఎమ్మెల్యే గైర్హాజరయ్యారు. అది అధికార పార్టీ ఎమ్మెల్యేనే. అది ఇంకా విడ్డూరం కదా. హన్మకొండలో ముఖ్యమంత్రి revanth reddy పాల్గొన్న ప్రజాపాలన విజయోత్సవ సభకు కాంగ్రెస్ నేత నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి డుమా కొట్టారు. పోనీ ఈ సభ దూరమా అనుకుంటే అది లేదు. ఈ సభ హనుమకొండ పట్టణంలో మాధవరెడ్డి నివాసానికి దగ్గరలోనే జరిగింది. ఆ సమయంలో ఆయన ఇంట్లోనే ఉన్నట్లు సమాచారం. దీన్ని బట్టి చూస్తుంటే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పాత నాయకులు ఇంకా అసంతృప్తితోనే ఉన్నారు. ఈ క్రమంలోనే revanth reddy పర్యటనకు ఆ పార్టీ ఎమ్మెల్యేలు మిస్ కొట్టినట్టు అనుకోక తప్పదని టాక్. దొంతి మాధవరెడ్డి వైఖరి రేవంత్తో అంటీ ముట్టనట్టుగానే ఉంటుందని తెలుస్తోంది. గత కొంతకాలంగా పార్టీ నేతలు నగరానికి వచ్చినప్పుడు ఆయన దూరంగా ఉంటున్నారు. గతంలో కూడా revanth reddy Warangal పర్యటనలకు దూరంగా ఉన్నారు. అంతేకాదు, మొన్న పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ జిల్లాకొచ్చినా కలవలేదు. దీంతో ఆయన తీరుపై కాంగ్రెస్ శ్రేణులు అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తోంది. హనుమకొండలో జరిగిన బహిరంగ సభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా పాల్గొనటం విశేషం. కానీ నర్సంపేట శాసనసభ్యులు దూరంగా ఉండటం ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి విమర్శించేందుకు మంచి బేరం దొరికినట్లేనని అంటున్నారు. చూద్దాం బొంతరెడ్డి సభకు హాజరు కాకపోవడంపై ఏం వివరణ వస్తుందో.